దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? మీరందరూ కూడా ఈ యొక్క ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు సిద్ధపరిచిన వాగ్దానమును పొందుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, ప్రతిదినము కూడా పరిశుద్ధాత్మ దేవుడు ఒక చక్కని వాగ్దానము ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నారు. ప్రతి ఒక్కరిని కూడా దర్శిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరి జీవితంలో అద్భుతమైన కార్యాలు చేయాలని ఆశపడుతూ ఉన్నారు. ఈరోజు మనము కూడా ఒక విశ్వాసముతో, నమ్మకముతో ప్రభు ఇస్తూ ఉన్నటువంటి వాగ్దానాన్ని పొందుకోగలిగితే ఖచ్చితంగా వాగ్దానము మన జీవితంలో నెరవేరుస్తాడు. ఈరోజు మీరందరూ కూడా ఉదయం లేవంగానే ప్రభుతో మీ సమయాన్ని గడిపారని నమ్ముచూ ఉన్నాను. ఒకవేళ లేకపోతే ప్రభుతో సమయాన్ని గడిపే ఆ యొక్క అలవాటును మీరు అలవర్చుకోవాలని ప్రభు పేరిట మిమ్మలను కోరుతూ ఉన్నాను. ఈ యొక్క కార్యక్రమాన్ని సబ్స్క్రైబ్ చేశారా? ఒకవేళ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అనేక మందికి, మీ స్నేహితులకు, బంధువులకు, మీ కుటుంబ సభ్యులకు ఈ యొక్క అనుదిన ధ్యానములను పరిచయం చేయాలని, ఫార్వర్డ్ చేయాలని ప్రభు పేరట మిమ్మలను కోరుతూ ఉన్నాను. ఈ దినం ప్రభు సిద్ధపరిచిన శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానమును ధ్యానం చేసుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడని కొందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము నాయన. మాతో మీరు మాట్లాడండి, దర్శించి మీరు ఆస్వాదించి నీ కృపలో భద్రపరచమని, సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. యెషయా గ్రంథము 26వ అధ్యాయము 12వ వచనమును చదువుకుందాం. అందరూ కూడా బైబిల్ గ్రంథాలు తెరచి చూడాలని ప్రేమతో కోరుతూ ఉన్నాను. యెహోవా, నీవు మాకు సమాధానము స్థిరపరచుదువు. నిజముగా నీవు మా పక్షమున ఉండి మా పనులన్నిటినీ సఫలపరచుదువు. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానము. దేవుని బిడ్డలారా, మన దేవుడు గొప్పవాడు, ఆశ్చర్యకరుడు. మన జీవితంలో ఆయన అనుకున్న కార్యాలు జరిగించగలిగినటువంటి సమర్థుడు, గొప్ప దేవుడుగా ఆయన నిలిచి ఉన్నాడు. ఈరోజు మనందరికీ అవసరమయ్యే వాగ్దానము దేవుడిస్తూ ఉన్నారు. ఆయన అంటూ ఉన్నాడు, ఈరోజు ఖచ్చితంగా సమాధానమును మీ జీవితంలో స్థిరపరచబోతూ ఉన్నానని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నారు. ఈ లోకంలో చాలామంది కూడా సమాధానం కోసం ఎక్కడెక్కడికో పరిగెడుతూ ఉన్నారు. కొంతమంది అనుకుంటూ ఉన్నారు, సినిమా చూస్తే సమాధానం వస్తుందేమో, మరికొంతమంది అనుకుంటూ ఉన్నారు, తాగితే సమాధానం ఉంటుందేమో, ఆనందం ఉంటుందేమో, కొంతమంది ఇంకా ఎక్కడికైనా వెళితే సమాధానం వస్తుందేమో అని లోకంలో ఎక్కడెక్కడికో వెళుతూ ఉన్నారు, వెతుకుతూ ఉన్నారు సమాధానం కోసం. కానీ ఈరోజు సమాధానం ఎవరిస్తారు అంట? దేవుడే మనకు సమాధానం ఇస్తారు. ప్రభు అంటూ ఉన్నారు, లోకం ఇచ్చినట్లుగా కాదు కానీ నా సమాధానమునే, నా శాంతినే మీకు అనుగ్రహించుచూ ఉన్నానని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు సమాధానము దేవుడి దగ్గర మాత్రమే దొరుకుతుంది. దేవుని బిడ్డలారా, మనము ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు ప్రభు అంటూ ఉన్నారు కదా, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తాను, శాంతినిస్తాను. ప్రభు దగ్గరకు రండి, ప్రభు మనకు సమాధానం ఇస్తాడు. రెండవదిగా మన పనులన్నింటినీ కూడా సఫలము చేయబోతూ ఉన్నాడు ఈరోజు. ఈరోజు మీ జీవితంలో ఎన్నో ఆలోచనలు, ఎన్నో కోరికలు, ఎన్నో ఆశలు మీ జీవితంలో ఉన్నాయి. ఈ కార్యం జరిగితే బాగున్ను, నేను మంచి ఇల్లు కట్టుకుంటే బాగున్ను, ఈరోజు నా ఉద్యోగంలో దేవుడు కార్యం చేస్తే బాగున్ను, ఈరోజు నా వ్యాపారంలో దేవుడు మార్గాలు తెరిస్తే బాగున్ను, ఈరోజు నా కుటుంబంలో దేవుడు ఈ యొక్క అద్భుతాన్ని జరిగిస్తే బాగున్ను, నాకున్నటువంటి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు తొలగిస్తే బాగున్ను అని మీరు అనుకుంటూ ఉన్నారు కదా. ఈరోజు ప్రభు అంటూ ఉన్నారు, మీ పనులన్నిటినీ, మీ యొక్క ఆలోచనలన్నిటినీ సఫలము చేయబోతూ ఉన్నాడు. దేవుని స్తోత్రం. ఎంత అద్భుతమైనటువంటి వాగ్దానం అండి. ఈరోజు దేనికోసమైతే మీరు ప్రార్థన చేస్తూ ఉన్నారో, ఈ వాగ్దానం వింటూ మీ మనసులో ఏ తలంపు అయితే మీరు కలిగి ఉన్నారో ఆ తలంపును, ఆ పనిని, ఆ ఆలోచనను దేవుడు ఈ దినమే సఫలం చేయబోతూ ఉన్నారు. ఈ వాగ్దానము ప్రభు నా కోసమే ఇచ్చారు అని మీరు నమ్మగలిగితే ఖచ్చితంగా మీరు అనుకున్న కార్యాలలో దేవుడు గొప్ప అద్భుతమైనటువంటి మరి పరిస్థితులను మన కోసం ఏర్పాటు చేసి మూయబడిన తలుపులను దేవుడు తెరుస్తాడు. దేవుని బిడ్డలారా, మనం అనుకున్న కార్యాలలో విజయం చూడడానికి దేవుడు సహాయం చేస్తారు. కాబట్టి ఈరోజు రెండు విషయాలు దేవుడు తెలియజేస్తూ ఉన్నారు. ఒకటి, సమాధానమును స్థిరపరుస్తాడంట. రెండవదిగా మన పనులన్నిటిలో కూడా దేవుడు సఫలము చేయబోతూ ఉన్నాడు. ఇప్పుడు దేవుని దగ్గరకు వచ్చినప్పుడు, దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు, దేవుని మీద ఆధారపడినప్పుడు, దేవుని సన్నిధానములో ప్రార్థన చేసినప్పుడు, ఈరోజు ప్రార్థన చేస్తూ ఉన్నారు, ప్రభు దగ్గరకు వచ్చి అడుగుతూ ఉన్నారు. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. ఈరోజు ప్రభు దగ్గరకు వచ్చి మనం అడిగినప్పుడు సమాధానం ఇచ్చే దేవుడు, మన పనులన్నింటిలో కూడా దేవుడు కార్యము చేసి సఫలపరిచే దేవుడిగా ఆయన ఉండబోతూ ఉన్నాడు. అటువంటి కృపా సహాయములు పరిశుద్ధాత్మ దేవుడు ఈ వీడియో చూస్తున్న మనందరికీ అనుగ్రహించి సహాయం చేయునుగాక. ఆమేన్. ప్రార్థన.
పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. చక్కని వాగ్దానము మాకు ఇచ్చారు. ఈ వాగ్దానము మా అందరి జీవితంలో నెరవేర్చండి. ఈరోజు ఈ వాగ్దానము వింటూ ఎవరెవరైతే వారి మనస్సులో ఏ కార్యాలైతే అనుకున్నారో, తలంచుచూ ఉన్నారో, ఆశపడ్డారో వారి జీవితంలో జరిగించండి. గొప్ప సమాధానం, సంతోషం అనుగ్రహించి ఈ దినం ఒక అద్భుతమైన దినముగా వారి జీవితంలో మారునుగాకని ప్రార్థన చేస్తూ ప్రతి ఒక్కరి ఆశను నెరవేర్చమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగును గాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.